నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే విషయం ఇన్ఫర్మేటివ్గా ఉంది, మంచి విషయం అనుకుంటే కనుక మీ స్నేహితులకి, బంధువులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత మంచి జరుగుతుంది. మనం ఈ వీడియోలో వక్రగ్రహాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాహుకేతువులు ఎప్పుడు వక్రంలోనే ఉంటాయి. రవిచంద్రులకి వక్రం అనేది లేదు. కాబట్టి 2, 2, 4 తీసేస్తే మిగతా పంచతార గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వక్రిస్తూ ఉంటాయి. మనం కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ఈ 5 గ్రహాలు కూడా మనకి అప్పుడప్పుడు వక్ర మార్గంలో అవి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి గురించి మనం ఒక వీడియో చేసుకున్నాం. అస్తంగత్వం చెందటం, అలాగే వక్రం, అలాగే అతిచారం, మళ్ళీ వాటి దశలోకి రావటం, ఇవన్నీ కూడా మనం ఒక వీడియో చేసుకున్నాం. కాబట్టి ఎందువల్ల ఇవి ఇలా వక్రమవుతాయి, రవికి దగ్గరగా వచ్చినప్పుడు అవి కొన్ని అవుతూ ఉంటాయి, కొన్ని స్పెసిఫిక్ డిగ్రీస్లో ఉన్నప్పుడు అస్తంగత్వం చెందుతూ ఉంటాయి. కాబట్టి భూ కక్ష మీద తిరుగుతున్నప్పుడు వాటి చలనాన్ని బట్టి ఇవి జరుగుతూ ఉంటాయి. ఈ విషయం కొంత అందరికీ తెలిసిందే. అలాగే మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం, గ్రహాల స్థితి అలాగే వాటి సంచారము. ఈ వీడియోలో ముఖ్యంగా మనం తీసుకుంటే వక్రగ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం ముందుగా చెప్పుకున్నట్టు రాహుకేతువులు ఎప్పుడు వక్రమార్గంలోనే తిరుగుతాయి. వాటి మనం జన్మజాతక చక్రంలో ఎప్పుడైతే మనం జన్మించినప్పుడు ఉంటామో అక్కడి నుంచి గోచారవశాత్తు అవి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి ట్రాన్సిట్ని మనం అలా పరిశీలించుకోవాలి. మిగతా గ్రహాలు సవ్యంగా తిరుగుతాయి. వీటిని బట్టి రాహుకేతువులు వక్రం లేదు. అలాగే రవిచంద్రులకు కూడా వీటికి వక్రం లేదు. మిగతా పంచతార గ్రహాలు మాత్రమే వక్రం ఉంటాయి. అంటే అవి వక్రించినప్పుడు ఏ విధంగా ఉంటాయి? వీటిల్లో సహజ శుభులు అని తీసుకుంటే బుధ, గురు, శుక్ర. వీటిల్లో మళ్ళీ కుజ, శని వీరు పాపగ్రహాలు. కొంత నైసర్గిక శుభత్వం, కొంత నైసర్గిక పాపత్వం, సహజ పాపి, సహజ శుభులు. ఈ ఆధిపత్యాల వల్ల కొంత వీటికి ఇబ్బంది అనేది పెట్టడము, తగ్గటము జరుగుతూ ఉంటుంది. మంచి చెడులు అనేది బేరేజ్ వేసుకోవటం, మంచి చెడులు అనేవి జరగటానికి అటు ఇటుగా కొంత హెచ్చుతగ్గులు అనేవి ఉంటూ ఉంటుంది. కాబట్టి వీటి పరీక్ష అనేది మనం చేసి మంచి చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం తీసుకుంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు వక్రించకూడదు ఎప్పుడైనా సరే. ఎందుకంటే వీళ్ళు యోగకారకులు, ఆధిపత్య శుభులు కూడా. కాబట్టి వీళ్ళు లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వీరు ఎప్పుడూ కూడా ఎవరి జన్మజాతక చక్రంలో అయినా వక్రించటం అనేది మంచిది కాదు. అలా అయితే వారికి కొంత ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి. లగ్నాధిపతి అంటే మనమే కాబట్టి మనం ఆలోచన విధానము, ఆరోగ్యము, మన వృత్తి, ఉద్యోగాలు, చదువు వీటన్నిటి మీద కూడా కొంత ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. అలాగే పంచమాధిపతి పూర్వపుణ్యం, అలాగే విద్య, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. భాగ్యాధిపతి. సో ఈ దశలు వచ్చినప్పుడు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరికి కూడా యోగకారకులైన వాళ్ళు వక్రించడం అనేది మంచిది కాదు. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వీళ్ళు వక్రించకుండా ఉండాలి. అలాగే మనం చూసినప్పుడు కేంద్రాల్లో శుభగ్రహాలు ఉండటం అనేది మంచిది, మనం చాలాసార్లు చెప్పుకున్నాము. అలాగే 3, 6, 11 స్థానాల్లో పాపగ్రహాలు ఉండటం మంచిది. శని, రాహు, కేతువు ఈ విధంగా. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే సహజ శుభులు కేంద్రాధిపత్యం పొంది కేంద్రం నందు స్థితి పొందరాదు. అంటే సహజ శుభులు అంటే బుధ, గురు, శుక్ర, చంద్రుడు. అంటే ఎవరితో కలవని, పాపగ్రహాలతో కలవని బుధుడు. అలాగే కొంత క్షీణచంద్రుడు కూడా ఇక్కడ మనం పాపగ్రహం కింద తీసుకుంటాం. పాపగ్రహం అంటే ఆయన బలం ఇవ్వలేడు కాబట్టి తీసుకుంటాం. పౌర్ణమి వరకు ఆయన మంచిది, వృద్ధి చంద్రుడే కాబట్టి అలా తీసుకుంటాం. కాబట్టి అలా స్థితి పొందరాదు. అలా ఉండి ఆ గ్రహాలు వక్రించినట్టయితే అవి పాప ఫలాన్ని ఇస్తాయి కేంద్రాల్లో ఉన్నట్టయితే. అదే మరి కోణస్థితి అయితే మనకు మంచిదే అని చెప్పని చెప్పారు. గ్రహం ఎప్పుడైనా సరే కేంద్రాధిపత్యం పొంది అవి వక్రించినట్టయితే సహజ శుభగ్రహాలు కోణంలో ఉండటం వరకు మంచిదే అని చెప్పి చెప్పారు. సహజ పాపులు కేంద్రం నందు వక్రించి ఫలితం ఇస్తారు. సహజ పాపుల దగ్గరికి వచ్చేటప్పటికి కేంద్రం నందున్నా కోణం నందున్నా సరే వక్రించినప్పుడు అవి ఫలితం ఇస్తాయి. అలాగే కేంద్రం నందు ఫలితం ఇస్తాయి, కోణం నందు ఫలితం ఇవ్వవు. కాబట్టి ఇక్కడ కొంచెం వీటికి వాటికి తేడా ఉంది. శుభగ్రహాలు వక్రించినప్పుడు కేంద్రంలో ఇబ్బంది పెడతాయి, కోణంలో ఫలితం ఇస్తాయి. అదే సహజ పాపులు కేంద్రం నందు మంచి ఫలితం ఇస్తారు, కోణం నందు ఫలితం ఇవ్వరు. కాబట్టి ఈ అంశాన్ని కొంచెం మనం గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అలాగే నీచ స్థితి పొందిన గ్రహం శుభఫలదాత, కేంద్ర కోణాల్లో విశేషమైన ఫలితం ఇస్తారు. మనం ముందుగా చెప్పుకున్నట్టు ఏ గ్రహమైనా సరే కేంద్ర కోణాల్లో ఉన్నప్పుడు అది మంచి ఫలితం ఇస్తుంది. కాబట్టి నీచ స్థితి పొంది వక్రించిన గ్రహం శుభఫలదాత. ఆల్రెడీ అది నీచపడింది కాబట్టి వక్రించినప్పుడు అది శుభఫలం ఇస్తుంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది. వక్రించిన గ్రహం ఇతర గ్రహయుతి నొంది ఆ గ్రహాలు కూడా ఆ గ్రహ ప్రభావితం అవుతాయి. ఉదాహరణకు ఒక గ్రహం వక్రించి ఉన్నది, అది వేరొక గ్రహంతో కానీ రెండు గ్రహాలతో కానీ కలిసి ఉన్నప్పుడు అది మంచి ఫలితాన్నే ఇస్తుంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది. అలాగే ఉచ్చనొంది వక్రించిన గ్రహం సహజ పాప ఫలదాత. ఇక్కడ చూడండి, ఏదైనా అంటే అవి రివర్స్లో ఇస్తాయి అనేది ఫలితాలు మనం వక్రించినప్పుడు. ఉచ్చ పొందింది ఒక గ్రహం మనకి అది మంచి ఫలితం ఇవ్వాలి. అది ఆధిపత్య శుభుడైతే మంచి ఫలితాలు ఇస్తాడు, ఆధిపత్య పాపి అయితే పాప ఫలితాలు ఇస్తాడు.
అలాంటి సమయాల్లో అది కనుక వక్రించి ఉన్నట్టయితే అది పాప ఫలితం ఇస్తుంది అని చెప్పి చెప్పటం జరుగుతుంది. అంటే ఒకవేళ శుభుడు అయితే మనకి మంచి ఫలితం రావాల్సింది ఆపోజిట్గా బ్యాడ్ వస్తుంది. అలాగే పాప ఫలితం రావాలి, అతను పాపి, అది మంచి చేస్తుంది. కాబట్టి అది మారుతుంది. కోణం నందు ఈ పాపత్వం అధికమవుతుంది. అదే కేంద్రాల్లో ఉన్నప్పుడు కొంత పర్వాలేదు, కానీ కోణంలో ఉంటే అది ఇబ్బంది పెడుతుంది అని చెప్పారు. అలాగే తుల వృషభ లగ్నాలకు శని వక్రించినా కూడా శని వక్రించటం మంచిది కాదు అన్నారు. ఎందుకంటే ఇతను ఆధిపత్య శుభుడు, మనం ముందుగానే అనుకున్నాం. తులా లగ్నానికి పంచమాధిపతి అవుతారు, వృషభ లగ్నానికి భాగ్యాధిపతి అవుతారు. సో యోగకారకులు ఎప్పుడూ కూడా మనకి వక్రించకూడదు. అది ఏ గ్రహం అయినా సరే, ఏ లగ్నానికి యోగకారకులైనా లగ్న పంచమ భాగ్యాధిపతులు. మనం కొన్ని షార్ట్ వీడియోస్లో చేసుకున్నాం, అలాగే లాంగ్ వీడియోస్లో కూడా చేసుకున్నాం. కాబట్టి ప్రతి లగ్నానికి లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వీళ్ళు యోగకారకులు అవుతారు. కాబట్టి వాళ్ళు వక్రించకూడదు అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే శుభగ్రహాలు వక్రించినట్టయితే వారి దశయందు ద్వితీయ భాగం ఉత్తమ ఫలితాలు ఇస్తాయి అని చెప్పి చెప్పారు. ఉదాహరణకి మనం శుక్రుడిని తీసుకుందాం. శుక్రుడు వక్రించి ఉన్నాడు ఎవరి జన్మజాతక చక్రంలో అయినా, అప్పుడు ఏం జరుగుతుంది? మొదటి 10 సంవత్సరాలు కొంత అలా అలా సాగినా కూడా రెండో దశ ఏదైతే ఉందో 10 సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు దాని ఫలితాలు అనేవి ఉత్తమంగా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పాపులు వక్రించినట్టయితే వాటి శుభ ఫలితాలు ముందుగానే ఇస్తారు అన్నారు. అందుకే రాహుకేతువులు మంచి ఫలితాలు ఇవ్వటంలో ముందుగానే ఉంటుంది. వాటి మహర్దశలో ముందుగానే ఇచ్చేస్తాయి వాటి ఫలితాలు. కేతు కొంత అయిన తర్వాత స్లోగా ఇచ్చినా రాహు ఇమ్మీడియట్గా ఇస్తారు. రాహు నక్షత్రాల్లో ఉన్న గ్రహదశలు కానివ్వండి, రాహు దశ కానివ్వండి, అలా ఒక్కసారిగా హైక్లోకి తీసుకెళ్ళిపోతారు మనిషిని. అది వాళ్ళు ఏ వృత్తి ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారాల్లో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఒక హైప్ క్రియేట్ చేసేసి పైకి తీసుకెళ్ళిపోయి అక్కడి నుంచి పడేసేస్తాడు. కాబట్టి చివరిలో అతను ఇవ్వటం అనేది తగ్గిస్తాడు రాహు. కేతువు కొంత నెమ్మదిగా వెళ్ళి ఇచ్చి చివరికి వచ్చేటప్పటికి తగ్గించడం జరుగుతుంది. ఇదే ఇప్పుడు మనం పాపులు చూసుకున్నట్టయితే వక్రించినప్పుడు మొదట శుభ ఫలితాలు ఇచ్చేసేసి ఆ దశ నడుస్తున్న మొదట్లో తర్వాత ఫలితాలు అనేవి తగ్గటం అనేది జరుగుతుంది. అలాగే యోగ భంగం కూడా జరుగుతాయి. ఒక్కొక్కసారి ఉన్నట్టుండి చూడండి, కొంతమంది చాలా స్థితికి చేరుకుంటారు, అక్కడి నుంచి పడిపోవటం అనేది జరుగుతుంది. ఏమైందా, మొన్నటిదాకా బాగానే ఉన్నారు కదా అని అనుకుంటాం. ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తారు, రియల్ ఎస్టేటో, షేర్సో, లేకపోతే మరొకటో బిజినెస్లో పెట్టి నష్టపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా సడన్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చూసుకోవాలి. వక్రించిన గ్రహం ఆ నక్షత్రాధిపతి ఆధీనుడు కాదు అని చెప్పన్నారు. అంటే ఉదాహరణకి ఒక నక్షత్రం శ్రవణ నక్షత్రంలో ఉన్నారు, అక్కడ శని వక్రించాడు, కానీ ఆ గ్రహం శ్రవణ నక్షత్రం యొక్క ఆధీనంలో ఉండదు అని వెనక్కి తిరుగుతుంది కాబట్టి అది ఉత్తరాషాఢ కిందే దాన్ని మనం తీసుకుంటాం, శ్రవణ నక్షత్రం కింద తీసుకోము. అలాగే దుస్థానాధిపతులు వక్రించకూడదు, 7th అలాగే 10th lord also అని చెప్పాను. అంటే మనకి ముఖ్యంగా తీసుకుంటే సప్తమాధిపతి వివాహానికి ఇబ్బంది పెడతారు, అలాగే 10th lord ఇబ్బంది పెడితే అతనికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, సంఘంలో గౌరవం ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. కాబట్టి ఇది ముఖ్యంగా చూసుకోవాలి. రెండు వక్రించిన గ్రహాలు ఒకే భావంలో ఉన్న ఫల విషయంలో స్వతంత్రంగా ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఏ గ్రహానికి ఆ గ్రహమే వాటి ఆధిపత్యాలను బట్టి అవి మంచి చెడు అనేవి ఇస్తూ ఉంటుంది. వక్రించిన గ్రహం తాను స్థితి పొందిన భావకారకత్వముల కంటే సొంత కారకత్వములే వృద్ధి చేస్తాయి అన్నారు. అంటే ఉదాహరణకి వక్రించిన గ్రహం 6లో ఉంది, కానీ అక్కడ ఇవ్వాల్సిన ఫలితాలు అక్కడ ఇవ్వకుండా అవి దాని ఆధిపత్యాలు, దాని సొంత కారకత్వాలు ఏమున్నాయో, ఆధిపత్య గృహాలు ఏవైతే ఉన్నాయో అవి సహజంగా ఏమి ఇవ్వాలో, గురువు ఏమి ఇవ్వాలో అవి, శుక్రుడు ఏది ఇవ్వాలో అది, అలాగే వాటి ఆధిపత్యాలు ఏవేవి వచ్చాయో చూసుకుని లగ్నం నుంచి వ్యయం వరకు అవి మాత్రమే ఇస్తాయి, అవి వృద్ధి చేస్తాయి అని చెప్పని చెప్పటం జరుగుతోంది. అలాగే అష్టమంలో వక్రించిన బుధుడు మంచిది అని చెప్పని చెప్పారు. జననకాల స్థితిలో వక్రించిన గ్రహము శని దాటుతున్నప్పుడు ఇబ్బంది పెడుతుంది అని చెప్పని చెప్పారు. ఉదాహరణకి ఎవరి జన్మజాతక చక్రంలో అయినా వక్రించిన గ్రహాలు ఉంటాయి కొంతమంది జన్మజాతక చక్రంలో. అప్పుడు గ్రహాలు వక్రించినప్పుడు కొంత ఫలితాలు అనేవి తారుమారవుతూ ఉంటాయి. ఉదాహరణకు శని వక్రించినప్పుడు తాను జన్మజాతక చక్రంలో శని ఎక్కడో అక్కడ ఎవరి జాతకంలో అయినా ఉంటారు కాబట్టి అది వక్రించినప్పుడు ఉదాహరణకి మేషంలో ఉంటారు, మేషం దాటుతున్నప్పుడు ఇబ్బంది. రేపు మీనంలో ఉన్నారనుకోండి, ఇప్పుడు కుంభంలో ఉన్నారు కాబట్టి మీనాన్ని దాటుతున్నప్పుడు వారికి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పని చెప్పటం జరుగుతోంది. అలాగే మేషలగ్న జాతకులకు శని వక్రించిన అష్టమంలో మంచిదే అని చెప్పని చెప్పారు. అది కూడా స్వనక్షత్రంలో అనురాధ నక్షత్రం అయితే అక్కడ శనికి పర్వాలేదు అని చెప్పని చెప్పారు. అలాగే ఇతను రాజయోగాన్ని కూడా ఇస్తాడు అని చెప్పి చెప్పారు. అలాగే మిథున లగ్నానికి 5లో శని ఉచ్చనుంది వక్రించిన స్వాతి రాహు నక్షత్రంలో ఉన్నా కూడా మంచిది అన్నారు. ఇక్కడ కొన్ని కొన్ని ఎగ్జామ్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. అనురాధ నక్షత్రంలో ఉన్నప్పుడు అంటే స్వనక్షత్రం శనికి, అలాగే మిథున లగ్నానికి 5లో శని ఉచ్చునంది వక్రించిన అంటే ఇక్కడ తులారాశిలో ఆయన ఉచ్చ పొందుతారు కాబట్టి అక్కడ వక్రించిన మంచి ఫలితమే. అలాగే స్వాతి నక్షత్రంలో ఉన్నా కూడా మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది. అలాగే తులా లగ్నానికి వక్రించిన గురువు దశ యోగం ఇస్తుంది అని చెప్పారు. ఇక్కడ ముఖ్యంగా తీసుకుంటే తులా లగ్నానికి తృతీయ షష్టాధిపతి అవుతారు కాబట్టి ఇతను వక్రించినా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి చెప్పారు.
అలాగే ధనుర్లగ్నానికి బుధుడు వక్రించిన ఉచ్చులో ఉన్న యోగభంగం చేయును అని చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఆ లగ్నాలకి ఏవేవి ఆధిపత్యాలు వస్తున్నాయి అనేది మనం పరీక్షించుకుని వారు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం చెప్పవచ్చు. ముఖ్యంగా రాహుకేతు నక్షత్రాల్లో ఉన్న గ్రహం వక్రించిన యోగాన్నే ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా అవి ఎలాగో రాహుకేతువులు వక్ర మార్గంలో ఉంటాయి. అలాగే వాటి నక్షత్రాల్లో ఉన్న గ్రహం వక్రించినట్టయితే అది యోగాన్నే ఇచ్చి తీరుతుంది అని చెప్పి చెప్పారు. వక్రించిన గ్రహం ఆధిపత్య పాపి శుభుడు అయితే యోగాన్నే ఇస్తారు అని చెప్పి అన్నారు. అంటే ఆధిపత్య పాపి అయినా శుభుడు అయినా కూడా యోగాన్నే ఇస్తారు అని చెప్పని చెప్పటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు మనకి ఆధిపత్యాన్ని వహిస్తాయి, అలాగే యోగకారకులు ఎవరు, లగ్నానికి పాపులు ఎవరు, శుభులు ఎవరు, ముఖ్యంగా లగ్న పంచమ భాగ్యాధిపతులు సప్తమాధిపతి అనేది వక్రించడం అంత మంచిది కాదు. యోగకారకులు వక్రిస్తే జీవితంలో వాళ్ళకి ఎదుగుదల అనేది పెద్దగా ఉండదు. అలాగే సప్తమాధిపతి అంటే వైవాహిక సమస్యలు రావటం మనం గత ముందు వీడియోలోనే చెప్పుకోవటం జరిగింది. వివాహానికి ఆటంకాలు, వివాహం జరగకపోవటం, అలాగే సప్తమంలో వక్రించిన గ్రహం ఉన్నా కూడా ఇలాంటి ఇబ్బందులే వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా వక్రించిన గ్రహం ఉన్నప్పుడు 1కి 2 సార్లు మనం పరీక్ష చేసి వారికి చెప్పవలసి ఉంటుంది. నమస్కారం.